ఒక అపార్ట్మెంట్, ఒక స్థలం కొన్నారండి. కొంటే ఏం చేస్తాడు మీకు ఆడు?
హ్మ్.
వెంచర్లో ఇదిగో ఇది ఒకటో ఫేజు, ఇది రెండో ఫేజు, ఇది మూడో ఫేజు, లేదా ఒక ఎకరం భూమి అనుకోండి, దాంట్లో 4800 గజాల్లో ఒక ఓపెన్ స్పేసు, రోడ్డు, గ్యాపు ఇట్లాంటివన్నీ పెట్టి దాంట్లో ఒక 3200 గజాలు, 3400 గజాలతో ఒక వెంచర్ వేస్తాడు. వేసి ఈ 3200 గజాలని 32 ప్లాట్లుగా వేసి ఈ 32 ప్లాట్లని 13 13 ఇట్లాగ ఒక రేషియోలో ఇచ్చి వాటిని మీకు అమ్ముతాడు. ఇదిగో ఈ ప్లాట్ నీదయ్యా, ఇక్కడి నుంచి ఈ రాయి పాతుతాడు, ఇక్కడి నుంచి ఈ రాయి దాకా నీది, ఈ రాయి నుంచి ఈ రాయి దాకా నీది అని పట్టిస్తాడు కదా, పెడతాడు కదా.
అవును.
అట్లాగే కదా మనం కొనుక్కునేది. అంతేగాని ఆడు కాగితం మీద రాసి ఇచ్చేసేసి భూమి తీసేసుకొని ఇదే అంటే అయిపోతుందా?
సరిహద్దురాళ్ళు. హ్మ్.
కుదరదు కదా.
లేదు. సరిహద్దులు చూపించాలి గదా!
నీదెంత అనేది ఎకరమైనా అట్లాగే ఉంటది కదా.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
ఇక్కడ చేశారా స్టిల్? ఎంతమందికి ఇచ్చారు అట్లాగా రాళ్ళేసి?
హ్మ్.
అదే రాళ్ళేసి అంటే రాళ్లతో పాటు మనం వెంచర్లో ఏం చెప్తాం, రెరా రూల్ ప్రకారం దానికి సదుపాయం ఉండాలి,
మౌలిక వసతులు. హ్మ్.
మౌలిక వసతి ఉండాలి. ఇక్కడ మనం మౌలిక వసతులు ఏం చెప్పాం?
హ్మ్.
రోడ్లు, అట్లాగే డ్రైనేజీలు, కరెంటు, వాటర్, ఇవి ఇచ్చి ఆ మధ్యలో ఈ రాళ్ళేసి ఉన్న డ్రోన్ పిక్చర్ చూపించమనండి, ఉన్నది అక్కడ ఇచ్చినవి చూపించమనండి.
హ్మ్. డ్రైనేజీలు, కరెంట్ స్తంభాలు. హ్మ్. అవును.
అక్కడే నారాయణ గారి నుంచి ప్రెస్కు చూపెట్టమనండి, ఆ ఊరు వాళ్ళందరినీ పిలిచి
హ్మ్. హ్మ్.
ఊరోళ్ళందరి.